అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో. ఫస్ట్ వచ్చేసి 2 of Swords, 6 of Cups, one more universe, 10 of Wands, the Moon, 5 of Wands. చాలామంది వన్ థింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే, మీరు మీ ఎనర్జీని డెఫినెట్లీ చేంజ్ అయితే చేయాలి. ఎందుకనంటే మనకు మీరు రీసెంట్ రీడింగ్స్ చూసింటే కనుక చాలా వరకు సేమ్ మెసేజెస్ రిపీట్ అవుతుంది. ఎందుకనంటే ఏదో అన్నెసరీ బర్డన్ మీరు కాజ్ చేస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో మీ ఎనర్జీని మీరు చేంజ్ చేయాలి. ఓకే, ఎప్పుడైనా సరే మైండ్ వచ్చేసి చేంజబుల్, చాలా ఈజీగా చేంజ్ చేయొచ్చు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు పాజిటివ్ అఫర్మేషన్స్, నేను ఇక్కడ ఒక చిన్న I know reading ఇంకా స్టార్ట్ చేయలేదు, బట్ ఇక్కడ రీడింగ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది చాలా హెల్ప్ అవసరం ఉంది, చాలా వరకు మీ ప్యాటర్న్స్ అనేది మీరు ఇప్పుడు చేంజ్ చేయాలి అని చెప్పేసి. ఎందుకనంటే ఈవెన్ ఒక రోజు రెండు రోజులు మీరు బాగున్నా మళ్ళీ వెంటనే ఏంటంటే ఓల్డ్ ప్యాటర్న్స్ రిపీట్ అవ్వడము, మళ్ళీ సేమ్ బిలీఫ్స్లోకి వెళ్ళిపోవడము, ఇదంతా జరుగుతున్నట్లు చూపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి సో ఎలా చేంజ్ చేయొచ్చు అని అంటే ఎప్పటికైనా సరే అఫర్మేషన్స్ వచ్చేసి చాలా స్ట్రాంగ్ పవర్ఫుల్ ఎనర్జీ చేంజ్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, సో డెఫినెట్లీ మీరు పర్సనలైజ్డ్ అఫర్మేషన్స్ మీకోసం మీరు తయారు చేసుకొని ఎవ్రీడే మీరు ఈ అఫర్మేషన్స్ని రిపీట్ చేస్తూ ఉండాలి. వితౌట్ ఎనీ అంటే ఫెయిల్ అవ్వకుండా 100% మార్నింగ్ లేచిన వెంటనే మీ లైఫ్లో ఈ అఫర్మేషన్ ఒక రొటీన్ అయిపోవాలి. ఎప్పటి వరకు అని అంటే మీరు ఆ చేంజెస్ని, మీలో ఏదైతే చేంజ్ చూడాలనుకుంటున్నారో ఆ చేంజ్ కంటిన్యూ అయ్యే వరకు ఆ అఫర్మేషన్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకే, సో ఎందుకనంటే డెఫినెట్లీ ఇక్కడ చూడండి ఏమవుతుందనంటే ఏదో పాస్ట్ సిచ్యువేషన్కి సంబంధించి 6 ఆఫ్ కప్స్ సిచ్యువేషన్ ఇక్కడ కొంతమందికి పాస్ట్ రిలేషన్ ఇక్కడ, ఓకే, ఏదో ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ partner, some sort of person మీరు డీల్ చేస్తున్న వాళ్ళతో ఎవరైనా అయి ఉండొచ్చు పాస్ట్ నుంచి. సో ఈ పర్సన్కి సంబంధించి మీరు పాస్ట్ పర్సన్కి సంబంధించి ఒక్క మూమెంట్లో మీరు ఈ పర్సన్ని let go చేసేస్తాను, లైక్ ఈ పర్సన్ నాకు వద్దు, ఎమోషనల్లీ సఫర్ అవుతున్నాను అని చెప్పేసి అనుకోవడము, మళ్ళీ వెంటనే వాళ్ళ గురించి గుర్తుకొచ్చేసరికి, స్పెషల్లీ స్వీట్ మెమొరీస్ లాంటివి ఏదైనా గుర్తుకొచ్చేసరికి ఏమవుతుందంటే టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఇది మీరు స్టక్ అయిపోతున్నారు, అంటే కంప్లీట్లీ వదిలేసుకోలేక అనమాట. ఓకే, అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏమవుతుందంటే ఉండడానికి కూడా ఇష్టపడుతున్నట్లు చూపించట్లేదు, సఫర్ అవుతున్నట్లు చూపిస్తుంది. The moon, the five, ఇక్కడ 5 of wands, 10 of wands, అంత బర్డన్ ఎనర్జీనే చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఏం జరుగుతుందని అంటే మీరు ఓన్గా మీరు అన్హ్యాపీగా అవుతూ ఉన్నారు. అందుకనే ఒక 2 ఎనర్జీ అనేది ఒక 2 డేస్ వరకు నార్మల్ ఉండి మళ్ళీ చేంజ్ అయిపోయి మళ్ళీ రిపీట్ అవ్వడం అనమాట. ఓకే, సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 6 ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు ఈ పర్సన్ని మిస్ అవుతూ ఉండొచ్చు, వాళ్ళ మెమరీస్ గుర్తుకొస్తూ ఉంది. సో ఇప్పుడు మీరు ఎనర్జీని ఎలా హెల్ప్ చేయాలి? ఈ పర్సన్ మూవ్ ఆన్ అయ్యారు, స్పెషల్లీ వీళ్ళ నుంచి ఎలాంటి యాక్షన్ లేదు, డెసిషన్ అనేది లేదు, వీళ్ళు మిమ్మల్ని ఎప్పుడు స్టక్ సిచ్యువేషన్లో ఉంచారు, ఇలాంటి వాళ్ళ కోసం స్పెషల్లీ. ఓకే, మీరు స్టక్లో ఉన్నారు, వీళ్ళు మీకు సంబంధించి ఏదో క్లారిటీ ఇవ్వాలి, ఏదో నిజం చెప్పాలి, బట్ చెప్పట్లేదు. సో దీనివల్ల మీకేంటంటే మీరు ముందుకు వెళ్ళలేక కంప్లీట్లీ లైక్ మధ్యలో ఉండిపోవడం, రైట్? మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోవడం అనమాట. సో అందుకనే ఇక్కడ ఒక 2 డేస్ అలా ఏంటి అని అంటే నేను స్ట్రాంగ్గా ఉండి ఎస్ నేను మూవ్ ఆన్ అయిపోతాను అని చెప్పేసి అనుకోవడము, మళ్ళీ వెంటనే ఎనర్జీలోకి రిపీట్ అయిపోవడం అనమాట. మళ్ళీ వెనక్కి వెళ్ళేసి మళ్ళీ అది గుర్తుకు తెచ్చుకోవడం. స్పెషల్ ఇక్కడ ఏమవుతుందంటే 6 ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు ట్రై చేస్తున్నప్పుడు మళ్ళీ లూప్లోకి వెళ్ళడం లాంటిది ఎలా జరుగుతుందని అంటే ఇది ఇక్కడ ఎనర్జీ సపోర్ట్ లేకుండా ఉండడం అన్నట్లు అనమాట. ఇప్పుడు నేను చెప్పే ఎగ్జాంపుల్. సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పి చాలా టైం నుంచి అనుకుంటున్నారు, స్టక్ ఎనర్జీ నుంచి. నేను కనెక్షన్స్ బాగున్న వాళ్ళు, హ్యాపీగా ఉన్న వాళ్ళకి చెప్పట్లేదు ఇది. స్టక్ సిచ్యువేషన్లో డెసిషన్ ఏం లేదు అన్న వాళ్ళ కోసం ఈ రీడింగ్ స్పెషల్లీ ఇవాళ రీడింగ్ చూపిస్తుంది. ఓకే, సో మీరు ఏం చేస్తున్నారు అంటే రిపీట్ వాళ్ళ ఓల్డ్ మెసేజెస్ వెళ్ళి చదవడము, సో వాళ్ళ నుంచి కాంటాక్ట్ ఇవ్వకూడదని చెప్పి మీరు అనుకోవడము, బట్ వెంటనే ఏమవుతుందని అంటే ఏదో విధంగా కాంటాక్ట్లోకి వెళ్ళడం మీ అంతకు మీరే, మీకు తెలియకుండానే మీరు వాళ్ళకి రీచ్ అవ్వడము, కాల్ చేయడం లాంటిదో, లేకపోతే ఏదైనా మెసేజ్ పెట్టడం లాంటిదో, ఏదైనా చెప్పాలి అని చెప్పేసి అనుకోవడము. ఇండైరెక్ట్లీ ఒకవేళ మీరు నేను ఇది చాలా వరకు చేస్తారు కాబట్టి చెప్తున్నాను, నాకు తెలుసు ఇది సబ్కాన్షియస్లీ కొన్ని కొన్నిసార్లు తెలియకుండా హ్యూమన్ మెంటాలిటీ ఇలా చేస్తారనమాట. ఏంటి అని అంటే ఇప్పుడు స్టేటస్ లేకపోతే స్టోరీస్ ఇన్స్టాగ్రామ్లో, ఇంకా ఏదో స్నాప్చాట్స్ కూడా అంటారు, నాకు అది తెలీదు, బట్ అదేదో పెడతారంట రైట్, పోస్ట్ లాంటిది. సో ఇలాంటివి కూడా మీకు తెలియకుండా మీరేంటి అంటే ఇది నా కోసం నేను చేస్తున్నాను, నా కోసం నేను పెడుతున్నాను, లేకపోతే వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అనుకోవడము. బట్ ఇక్కడ ఏమవుతుందంటే స్పెసిఫిక్గా మీకు తెలియకుండా ఆ పర్సన్కి రీచ్ అవ్వాలి, మీరు ఎవరినైతే మర్చిపోవాలని చెప్పేసి అనుకుంటున్నారో, ఏ స్టక్ సిచ్యువేషన్ నుంచి అయితే మీరు బయటికి రావాలనుకుంటున్నారో అలాంటి పర్సన్కి సంబంధించి వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి ఆ వర్క్ చేయడం అనమాట. అంటే ఆ పోస్ట్ చేయడము ఇలాంటిది. అంటే ఇది నేను ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్పాను. సో ఇండైరెక్ట్లీ ఇది ఏదన్నా ఉండొచ్చు, తెలియకుండా వీడియోస్ లేకపోతే పోస్ట్ ఏదైనా షేర్ చేయడము ఇలాంటిది ఉంటుంది, రైట్? సో ఈ విధంగా మీరు ఏం చేస్తున్నారంటే లూప్లోకి వెళ్ళడము, అంటే సీరియస్గా ఉండట్లేదు. ఒక 2 days మంచిగా ఉంది ఎనర్జీ, బాగానే కంటిన్యూ అవుతున్నారు, స్ట్రాంగ్గా ఉండడము, మీ మీద మీరు వర్క్ చేసుకోవడము, లైక్ డైవర్ట్ అయిపోవడము ఈ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్లీ let go చేసే అనుకోవడం. కానీ వెంటనే మళ్ళీ 2 ఆఫ్ స్వోర్డ్స్కి రావడం, మళ్ళీ వాళ్ళు గుర్తుకు రావడము, కొన్ని కొన్నిసార్లు థింకింగ్ లైక్ అదే పనిగా చూసి అన్ని థింగ్స్ వాళ్ళ మెమరీస్ గుర్తు తెచ్చుకోవడం అనమాట. సో మళ్ళీ మీరు తిరిగి మీరు మళ్ళీ ఆ స్టేజ్కి వచ్చేయడం. సో దీనివల్ల ఏంటి అని అంటే 10 ఆఫ్ వాన్స్ చాలా బర్డన్ కాజ్ చేస్తుంది. ఇది ఏంటి అని అంటే ఫిజికల్గా మీకు కొంతమందికి నన్ను అడిగితే హార్ట్ చక్రలో ఈ పెయిన్ ఎప్పుడైనా సరే హార్ట్ చక్రలో పెయిన్ తీసుకొస్తుంది. ఓకే, మీకు హెవీనెస్ అనిపిస్తుంది. సో ఏదో భారంని మోస్తున్నట్లు అనిపించడం అనమాట. సో ఈ పెయిన్ మళ్ళీ తిరిగి రావడము, మళ్ళీ మీకు ఏంటి అని అంటే ఎందుకు ఈ బర్డన్, ఎందుకు నేను ఎందుకు ఇది క్యారీ చేస్తున్నాను అని చెప్పేసి మీకు ఆ క్వశ్చన్ మార్క్ వచ్చేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకని మీరు ఇక్కడ ఏంటి అంటే ఇది ఎండ్ చేసేసేయాలి, మళ్ళీ అదే అందుకని మీరు ఎనర్జీని అఫర్మేషన్స్ అని చెప్పింది ఎందుకు అని అంటే మీరు కంటిన్యూస్గా చేస్తూ చేస్తూ ఉంటే ఒక మూమెంట్కి వచ్చేసరికి మైండ్ ఎప్పుడైనా సరే చేంజబుల్, మైండ్ చేంజ్ అవుతుంది. గుర్తుపెట్టుకొని మనం మైండ్ 100% చేంజ్ అవుతుంది. అందుకనే మన కొత్త బిలీఫ్స్, కొత్త థింగ్స్ యాడ్ చేస్తూ ఉండాలి. మనకి ఏదైతే పాజిటివ్గా అనిపిస్తుందో, మనకి ఏదైతే కావాలి మన లైఫ్లో అని అంటే ఆ విధంగా మనం యాడ్ చేస్తూ చేస్తూ ఉంటేనే అఫర్మేషన్స్ బాగా స్ట్రాంగ్గా వర్క్ అయ్యి బిలీవ్ అంటే అవి మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోవాలి. ఇంకా అవి ఎలా అంటే నిజంగానే ఇప్పుడు ఎలా వర్క్ అవుతుంది అఫర్మేషన్ అంటే నేను చెప్తాను చూడండి. మీ మీద మీకు లుక్స్ వైజ్ ఏదన్నా జనరల్ ఎగ్జాంపుల్, ఇది మన సొసైటీలో చూసేది, మీకు మీరు అందంగా అనిపించరు. ఓకే, మీకు సెల్ఫ్ వర్త్, దానివల్ల ఏంటంటే సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ అనేది రావడము. సో అది మీరు రిపీట్ చేస్తూ వచ్చారు కాబట్టి మీ చిన్నప్పటి నుంచో లేకపోతే ఎవరైనా మీ సొసైటీలో మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఆ విధంగా అనడం వల్లనో మీకు అది తెలియకుండానే సబ్కాన్షియస్లో అది మీ మైండ్లో ఫిక్స్ అయిపోయారు మీరు. చూసారా, అది ఇండైరెక్ట్లీ వాళ్ళు పెట్టిన బిలీఫ్, అది సొసైటీ పెట్టిన బిలీఫ్ వల్ల మీరు కాదు, మీరు ఇది కాదు, మీరు ఇది కాదు అని చెప్తూ ఉండడం వల్ల అది ఇండైరెక్ట్లీ మీ మైండ్లో అఫర్మ్ అయ్యింది. అది అంటే అది క్లెయిమ్ చేసేసుకున్నారు, మీకు వద్దు అనుకున్నా అది ఏదైతే వద్దు అనుకున్నారో అది తెలియకుండా క్లెయిమ్ అయిపోయింది. అలానే అనమాట బిలీఫ్స్ అయినా లిమిటింగ్ బిలీఫ్స్ అనేది ఫామ్ అయ్యేది. వేరే వాళ్ళు చెప్తుండడం వల్ల మన మీద ఉన్న మన నమ్మకాన్ని కోల్పోతాం అనమాట. సో అప్పటి నుంచి ఏమవుతుందని అంటే ఓ నేను అందంగా లేను, నేను అందంగా లేనని సెల్ఫ్ వర్త్ అనేది తగ్గిపోతుంది. సో మీరు చేంజ్ అవ్వాలనుకోకున్నా అక్కడ చేంజ్ అయ్యింది చూసారా. సేమ్ అదే విధంగా ఇప్పుడు అఫర్మేషన్స్ స్ట్రాంగ్గా ఎలా చేయాలి అని అంటే I'm beautiful, okay, I'm worthy enough అని చెప్తూ చెప్తూ ఉండాలి. ఎంతలా చెప్తూ ఉండాలి అని అంటే నేను ఈ ఎక్సర్సైజ్ ఏం చెప్తా, మిర్రర్ చూసి చెయ్యండి అని చెప్తాను చాలా వరకు. ఎందుకనంటే అది హెల్ప్ అవుతుంది. ఓకే, మన కాన్ఫిడెన్స్ని మనకి బూస్ట్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ స్పెషల్లీ ఇక్కడ లవ్కి సంబంధించి అలాంటిది ఏంటంటే I'm worthy of love, I'm going to get what I expect, I'm going to find my soulmate will come in my life, I'm worthy enough to get this love అంటే ఇంకా మీకు నచ్చినట్లు మీ తెలుగులో కూడా రాసుకోవచ్చు. సో ఈ విధంగా చెప్తూ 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 ఉండాలి. ఎలా అంటే మీరు నిజంగానే ఫీల్ అవ్వాలి, అది కంప్లీట్లీ మీ బాడీలో మీ ఎనర్జీలో మొత్తం అంతా అది ఫీల్ అయిపోవాలి. అది 1-2 రోజుల్లో జరగదు, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. చేస్తూ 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 ఉండగా ఒక 1 మంత్ తర్వాత మీరు దానికి సంబంధించి చేంజెస్ అనేది చేంజెస్ అనేది చూస్తారనమాట. లేదు అంటే ఇది మళ్ళీ నేను అన్నట్లు లూప్లోనే వెళ్తుంది. 2 డేస్ బాగుండడము, 2 డేస్ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళడం అనమాట. సో అఫర్మేషన్స్ డెఫినెట్లీ చేయండి, ఒక మూమెంట్ వస్తుంది, అది బిలీవ్ చేస్తారు, అది నిజం అన్నట్లు అనిపిస్తుంది అనమాట. అప్పుడే టర్నింగ్ పాయింట్, అప్పుడే మీ లైఫ్లో మీరు కోరుకున్న చేంజ్ అయినా, మీరు కోరుకున్న మీ లైఫ్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో అప్పుడు వస్తుంది. 2 రోజులు చేసి వదిలిపెట్టేసేది కాదు. ఓకే, నేను ఇక్కడ అఫర్మేషన్ చెప్తున్నాను, మేనిఫెస్టేషన్ డిఫరెంట్, అది అఫర్మేషన్స్ చెప్తున్నాను, మీరు బిలీవ్ చేయాలి స్ట్రాంగ్గా ఉండడానికి అన్నట్లు. ఓకే, సో అందుకని ఇక్కడ 10 ఆఫ్ వాన్స్ ఏంటంటే కొంతమంది మీకు ఓవర్గా బర్డన్ అయిపోయి బిలీఫ్ అనేది తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోయి హెవీనెస్ అనేది పెరగడం అనమాట. మీకు హార్ట్లో లైక్ ఇదంతా చాలా భారంగా అనిపిస్తుంది, ఇది ఎప్పుడు ఎండ్ అవుతుందని చెప్పి ఫిజికల్గా హర్ట్ అవ్వడము, లేకపోతే కేర్ తీసుకోకపోవడము, కంటిన్యూస్గా దీని గురించి ఆలోచిస్తూ ఉండడము. కొంత మూమెంట్లో ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్ స్పెసిఫిక్గా అఫ్కోర్స్ మనకు పాస్ట్ పర్సన్ ఎనర్జీనే చూపిస్తుంది రీడింగ్లో కాబట్టి, సో ఈ పర్సన్ నుంచి ఇంకా దూరం ఉంటేనే ఫిజికల్గా మూవ్ అవుతేనే బాగుంటుందని చెప్పేసి ఆ ఫిజికల్గా షిఫ్ట్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచనలు రావడము, ఇదంతా కూడా జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కన్ఫ్లిక్ట్స్ మీలో మీకే గొడవ ఇది యాక్చువల్గా 5 ఆఫ్ వాన్స్ ఎనర్జీతో. కొంతమందికి ఇక్కడ స్పెసిఫిక్గా ఇంకొక మెసేజ్ ఏం చూపిస్తుందంటే ఎమోషనల్లీ మీరు స్ట్రాంగ్ లేకపోవడం అనేది ఇక్కడ ఉందన్నమాట. ఎమోషన్ స్ట్రాంగ్ లేకపోవడము అండ్ భయం అనేది చాలా స్ట్రాంగ్గా యాక్ట్ చేస్తుంది. ఎక్కడ అనంటే అందుకే నేను ఇక్కడ అఫర్మేషన్ ఏంటి అని చెప్పానంటే మిమ్మల్ని మీరు బిలీవ్ చేయాలి. మీ కాన్ఫిడెన్స్లో అయిపోయే కొద్దీ అది తెలియకుండానే అదే జరుగుతుంది మనకు అనమాట. ఓకే, సో సేమ్ ఇక్కడ ఏమంటే 5 ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ ఒకవేళ ఎవరితో అయినా మాట్లాడుతుంటే, ఓకే, ఎవరితో అయినా వాళ్ళ లైఫ్లో ఉంటే కనుక మీరు సమ్ సార్ట్ ఆఫ్ నా కోసం రారేమో ఈ పర్సన్, లైక్ నేను ఒక కాంపిటేటివ్ లాగా వేరే వాళ్ళని రీచ్ అవ్వడానికి వేరే వాళ్ళ కోసమే వర్క్ చేస్తారేమో, అంటే నేను వర్తి కాదేమో అని చెప్పేసి భయం అనమాట. సో దానివల్ల తెలియకుండా నేను అన్నాను రైట్, మీ అంతకు మీరే 2 డేస్ బాగుండి మళ్ళీ భయం రిపీట్ అయ్యేసరికి మళ్ళీ వెళ్ళి వాళ్ళకి టెక్స్ట్ చేయడము, మళ్ళీ కాల్ చేయడము, లైక్ రీచ్ అవ్వడం లాంటిది ఇండైరెక్ట్లీ. ఎందుకనంటే నా కోసం ఫైట్ చేయరు, ఒకవేళ నేను వాళ్ళ లైఫ్ నుంచి వెళ్ళిపోతే నా గురించి ఆలోచించరేమో అన్న దానివల్ల. ఎందుకనంటే అది వర్త్, సెల్ఫ్ వర్త్ అనేది తక్కువ అవుతూ అవుతుండడం వల్ల ఈ ఫియర్స్ అనేవి వస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మీరు సప్రెస్ చేయాలి. అయితే ఇక్కడ ఎందుకు ఇది జరుగుతుందని అంటే ద మూన్తో ఎమోషనల్లీ స్ట్రాంగ్ లేకపోతున్నారు మీరు, ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది మిస్ అవుతుంది. ఎమోషనల్ స్ట్రెంగ్త్ మిస్ అవుతున్నందుకు మిమ్మల్ని మీరు లూజ్ చేసుకోవడము, మిమ్మల్ని మీరు బిలీవ్ మీ మీద మీకు నమ్మకం ఉంచకుండా మీకంటే అవతల పర్సన్కి, అంటే మీ సెల్ఫ్ వర్త్ కంటే అవతల పర్సన్ చాలా గ్రేట్, ఆ పర్సన్ని చాలామంది ఇష్టపడతారు, ఆ పర్సన్ కోసం ఎవరైనా వస్తారు, నా కోసం ఎవరు రారు, సో నేను రీచ్ అవ్వాలని ఇలాంటి వర్త్తో తెలియకుండానే ఈ లూప్లో ఉండిపోతున్నట్లు చూపిస్తుంది. సో ఈ ఎనర్జీ నుంచి డెఫినెట్లీ బయటికి రావాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుంది. ఇవాల్టి రీడింగ్లో మీరు మిస్ అవ్వడం అనేది తప్పైతే కాదు అఫ్ కోర్స్, కానీ ఓవర్గా అజ్యూమ్ చేసేసుకొని ఓవర్గా ఇలా జరగట్లేదు, అలా జరిగితే బాగుంటుంది కదా, ఇంతకు ముందులాగా అయిపోతే బాగుంటుంది, ఈ పర్సన్ నా కోసం ఫైట్ చేయాలి, లేకపోతే నా సెల్ఫ్ వర్త్ ఉండదు అని చెప్పేసి ఇలాంటిది ఉంటుంది చూడండి. అవన్నీ let go చేసేసేయాలి అన్నట్లు ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా మెసేజ్ వస్తుంది. ఓకే, అండ్ స్పెషల్లీ ఇక్కడ మూన్ ఎనర్జీ ఉంది కాబట్టి నెక్స్ట్ ఫుల్ మూన్లో మనకు I think మనము ఫుల్ మూన్ ఎనర్జీలోకే ఎంటర్ అవుతున్నాం. ఎస్, సో ఇప్పుడు నాకు తెలిసి విత్ ఇన్ 1 వీక్లో ఉందనుకుంటాను full moon, right? Yeah, full moon within 1 వీక్లో ఉందా, న్యూ మూన్ ఉందా ఒకసారి చెక్ చేయాలి. So anyway, so next energies full moon energies వచ్చేసరికి మీరు ఈ వర్క్ చేసేసి నిజంగానే స్ట్రాంగ్గా మీ మైండ్ సెట్ని మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకోవాలన్నట్లు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఇంకొక నేను ఇది కొన్ని కొన్నిసార్లు చెప్పకూడదు అనుకుంటాను, ఎందుకు అనంటే తెలియకుండా మన మైండ్ అనేది ఆ విధంగా వెళ్ళి వర్క్ చేసే ఛాన్సెస్ ఉంది. సో మీరు ఎప్పుడైతే నిజంగా స్ట్రాంగ్ అవుతారో ఇక్కడ నుంచి మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో మెసేజెస్ అనేది ఈ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడము, వాళ్ళతో మీరు ఉండాలి అని చెప్పేసి, మీరు జెన్యున్గా ఎప్పుడైతే ఈ 2 ఆఫ్ స్వోర్డ్స్ నుంచి 10 of wands, 5 of wands, the moon energy నుంచి బయటకు వస్తారో, ఈ భయం అన్న దాని నుంచి, ఎమోషనల్ వీక్నెస్ నుంచి, బర్డన్ నుంచి బయటకు వచ్చేస్తారో, అప్పుడు తెలియకుండా ఈ పాస్ట్ పర్సన్ నుంచి మీరు ఎవరి గురించి అయితే మీరు బాగా బాధపడుతూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మీకు ఈ పెయిన్ అంతా ఉందో ఆ పర్సన్ నుంచి చాలా మంచి ఒక సమ్ సార్ట్ ఆఫ్ మెసేజ్ అనేది, స్పెషల్లీ ఒకవేళ మీరు బ్లాక్డ్ సిచ్యువేషన్లో, నో కాంటాక్ట్, ఎమోషనల్ డిస్టెన్స్ సిచ్యువేషన్లో ఉంటేను ఈ పర్సన్తో, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఒక మెసేజ్ అనేది రిసీవ్ చేసుకుంటారు. ఈ పర్సన్ మీకు ఎలా అంటే కాంటాక్ట్ అయ్యేది కూడా చాలా లవింగ్ ఎనర్జీతో, అంటే మీ గురించి నిజంగానే కేర్ తీసుకుంటున్నట్లు, ఇష్టం ఉన్నట్లు మీకు మెసేజ్ చేస్తారు అన్నట్లు రీడింగ్ చూపిస్తుంది. బట్ నేను ఇక్కడ లాస్ట్లో మళ్ళీ ఒకటి చెప్తాను, ఈ ఎనర్జీ రావాలి అని చెప్పేసి వాళ్ళు మెసేజ్ చేయాలి, వాళ్ళు మనతో ఉండాలి, నాతో ఉండాలి అన్న ఉద్దేశంతో కాకుండా నిజంగానే ఆ ఎనర్జీని పక్కన పెట్టేసి ఈ ముందు మీ పీస్ కోసం, ముందు మీ ఫియర్స్ అన్ని బయటికి రావడం కోసం మీ బిలీఫ్ స్ట్రాంగ్ అవ్వడానికి జెన్యున్గా వర్క్ చేయండి. నేను 100% గ్యారంటీ ఇస్తాను. మీరు ఎప్పుడైతే అథెంటిక్గా మీరు ఫీల్ అవుతారో విత్ ఇన్ మీ మనసులో నుంచి మీకు ఒక 1 వీక్ టు 2 వీక్స్, ఒక 1 మంత్ కంటిన్యూస్లీ మీ ఎనర్జీ స్ట్రాంగ్ అయింది, నిజంగానే మీకు మీ వర్త్ మీకు తెలిసింది, మీ మీద మీ కాన్ఫిడెన్స్ పెరిగింది అన్నప్పుడు ఉంటుంది చూడండి, ఆ ఫీలింగ్ వస్తుంది, రైట్? వస్తుంది, 100% వస్తుంది. అప్పుడు ఈ పర్సన్ నుంచి మెసేజ్ వస్తుంది. యాక్చువల్లీ ఈ పర్సనే కాదు, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అలా వర్క్ అవుతుంది. మీకు చాలామంది అట్రాక్ట్ అవుతారు, చాలామంది మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది, ఫ్రెండ్స్ అని చెప్పేసి మీతో ఉండాలని చెప్పేసి ఇదంతా జరుగుతుంది అనమాట. ఓకే, సో ఎనీవే ఇవాళ రీడింగ్లో ఓన్లీ స్ట్రాంగ్ మెసేజ్ ఏంటి అని అంటే మీ లిమిటింగ్ బిలీఫ్స్, మీ అన్నెసరీ ఫియర్స్ అన్నిటిని let go చేయాలి. అది కూడా ఒక స్పెసిఫిక్ పర్సన్కి సంబంధించి వస్తున్నవి అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇవన్నీ let go చేసిన తర్వాత మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇవాళ రీడింగ్లో మెసేజ్. ఓకే, సో చాలా సీరియస్, కొంచెం సీరియస్గా మీరు తీసుకునేది వర్క్ చేయాలి. ఎందుకంటే రీసెంట్ రీడింగ్స్లో చాలా అంటే చాలా వచ్చింది కంటిన్యూస్ మెసేజ్. ఇదైతే మీరు లూప్లో కనుక ఉంటే మీరు అది కట్ చేయాలి. లూప్లో మనము ఎప్పుడైనా సరే మనంతకు మనం ఓన్గా బలవంతంగా చేస్తేనే అవుతుంది, లేదు అని అంటే అది రిపీట్ అవుతూనే ఉంటుంది. 1-2 సార్లు కాదు, కొన్ని కొన్నిసార్లు సంవత్సరాలు. నా రీడింగ్స్లో కొంతమంది ఇయర్స్ అని చెప్పేసి, 10 ఇయర్స్ అని చెప్పేసి, 12 ఇయర్స్ అని చెప్పేసి కొంతమందితో లూప్లో ఉండడం అనమాట. ఇయర్స్ అది నార్మల్ టైం కాదు, ఎంతో లైఫ్ అసలు, రైట్? సో అలాంటి లూప్లో ఉండకూడదు అని అంటే మీరంతకు మీరే స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ తీసుకుని ఇది కట్ చేయాలి. నేను ఇన్ఫైనైట్ సింబల్ మనకు ఉంటుంది, రైట్? కార్డులో ఉంది అది దాని సింబల్ వచ్చేసి అది ఇన్ఫైనైట్ వచ్చేసి ఏంటి అని అంటే జరుగుతూనే ఉంటుంది, మన లైఫ్ సైకిల్ లాగా అనమాట, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వనంత వరకు, నాకు ఇది వద్దు అని చెప్పేసి డిసైడ్ అవుతామో అప్పుడు వరకు అది మనం ఆ లూప్లో ఉండే ఉంటాం అనమాట ఎప్పుడు. ఓకే, సో దాని నుంచి బయటికి రావాలి. సో ఇక్కడ చూడండి, ఈ ఇన్ఫైనైట్ సింబల్ చూపిస్తుంది, రైట్? సో ఇది వచ్చేసి లూప్ అనమాట. దాంట్లో ఉండడమే ఉంటుంది, ఎండే ఉండదు. అది మనం అనుకున్నప్పుడే కట్ అవుతుంది. సో మీరు అలా ఇయర్స్ నుంచి లూప్లో ఉంటే కట్ చేయాలి అన్నట్లు మీకు చాలా స్ట్రాంగ్గా రీసెంట్ రీడింగ్స్లో మెసేజ్ వస్తుంది. మరి చూడండి ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీరు ఇలాంటిది ఏదైనా రిపీట్ చేస్తున్నారా అని చెప్పేసి. ఎస్ అనిపిస్తే it's time to take action అని చెప్పేసి మీకు యూనివర్స్ నుంచి చాలా strong message. Okay, so anyway ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.